టిఫిన్ చేయవా?
టైం అయిపోయింది. Lift lift lift. నీ అబ్బా బైక్ ఒకటి నీ మొహానికి. లిఫ్ట్ ఏమండి, లిఫ్ట్ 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 లిఫ్ట్.
లిఫ్టా?
పర్లేదండి.
ఎక్కడి దాకా?
ఫుట్బాల్ గ్రౌండ్కి.
ఎక్కు. It's okay.
ఈరోజు డేట్ అండ్ టైం మీ డైరీలో నోట్ చేసుకోండి.
ఎందుకు?
మీ లైఫ్లో ఏదో మర్చిపోలేని రోజు కాబోతుంది.
దేనికో?
మీ వెనక్కి వచ్చింది the great football player Ramakrishna. Just after 1 year మీరు నాకు లిఫ్ట్ ఇచ్చారని గర్వంగా చెప్పుకోవచ్చు.
ఒకసారి దిగు.
ఎందుకు? ఆటోగ్రాఫ్ కావాలా?
ఏ దిగమని చెప్పానా? వెనక్కి తిరిగి కూర్చో.
వెనక్క
కూర్చో.
ఏమండి, చూసేవాళ్ళు నవ్వుకుంటారండి. విడిపోయిన లవర్స్ అను, విడాకులుగా ప్లే చేసిన కప్పులను అనుకుంటారు. సిచ్యువేషన్ చాలా ఎంబారసింగ్గా ఉందండి.
ఆఫ్టర్ 1 year వాళ్ళు చెప్పుకోవడానికి ఒక టాపిక్ ఉండాలి కదా. ఏం పర్వాలేదు.
కర్మ కర్మ.
ఏంటి చిన్నపిల్లలు అలా కూర్చున్నాడు?
ఇక్కడ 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 ఇక్కడ. Thanks అండి.
హలో, 500 ఇవ్వు.
దేనికండి?
లిఫ్ట్ కండి. పెట్రోల్కి 200, నీ సోది వినందుకు 300 ఇవ్వు.
మీ లిఫ్ట్ చాలా కాస్ట్లీ అండి. నా పర్స్ పోయిందండి.
నేషనల్ ప్లేయర్ అన్నా అవుతావో లేదో తెలియదు కానీ ఇంటర్నేషనల్ డైలాగ్ మాత్రం పట్టేశావు. పర్స్ పోయిందని. సర్లే, ఈ పది ఉంచుకో.
Thanks అండి. ఆఫ్టర్ 1 year దీని గురించి కూడా మీరు చెప్పుకుంటారు.
నీ అంత సోది చెప్పడం నా వల్ల కాదులే.
రండి రండి. ఎలా ఉందిరా ఇల్లు?
తాతయ్య, నాకు ఇల్లు సూపర్ గా నచ్చింది.
నీకెలా ఉంది?
తాతయ్య, నాకు నా బొమ్మకు ఒక రూమ్ కావాలి.
అలాగే అలాగే. ఒరే పెద్దోడా, నీ రూమ్ అదిరా. ఒరే చిన్నడా, నీ రూమ్ అది. ఒరే బుల్లడా, నీ రూమ్ పైన అటాచ్డ్ బాత్ బ్రహ్మాండంగా ఉంటుంది.
Thank you నాన్న.
ఏందే ఈయనకి గదెందుకో పెళ్ళామా పీసా? బానంత బంతి పట్టుకుని ఎప్పుడు బయట తిరగతా ఉంటాడా? యాడుంటే ఏందే?
ఏయ్, నన్ను ఇంట్లో నుంచి పంపించేదాకా నీకు నిద్ర పట్టదు. నిన్ను గెంటేస్తే గానీ నాకు మనశ్శాంతిగా ఉండదు. దేవుడు.
నువ్వు రాంగ్ అబ్బాయా, నేను ఇక్కడ స్ట్రాంగ్.
ఏయ్, అన్నయ్య.
ఆపండి మీ ఇద్దరు గోలా. మాయా, అందరు రూమ్లు చూపెట్టారు, మరి హరిత రూమ్ ఎక్కడా?
దానికి
నాకు రూమా? ఇదొక ఇల్లు, ఇందులో నాకు రూము. మా ఇంటి బాత్రూమ్ అంత లేదు, ఇల్లు అంతా కలిపితే.
చా, నీకు ఇల్లుందేంటే ఎక్కడమ్మా?
ఇప్పుడు కాకపోయినా రేపు పెళ్ళాకుంటుంది కదా. గేట్ దగ్గర నుండి ఇంటి గుమ్మం దాకా హైవే లాంటి రోడ్, ప్యాలెస్ లాంటి ఇల్లు.
ఇంటి ముందు 4 కార్లు,
ఆహా,
ఇంటి నిండా నౌకర్లు. మీరు వస్తే ఉండడానికి ఒక గెస్ట్ హౌస్ కూడా.
అరే
అరే
అరే అరే అరే అరే అరే
ఏంటి బాబాయ్ బాగున్నావా?
ఏదో ఇలా ఉన్నావు.
ఏంటి ఈ మధ్య చిక్కినట్టున్నావు?
అబ్బే బాగానే ఉన్నానే, ఏమిటి ఇలా వచ్చారు?
ఏం లేదు బాబాయ్, మాలాంటి వాళ్ళు ప్రాబ్లం సాల్వ్ కావాలంటే మీలాంటి వాళ్ళే కరెక్ట్.
అంత ప్రాబ్లం ఏమి వచ్చిందండి మీకు?
అబ్బే పెద్ద ప్రాబ్లం ఏం లేదు, సింపుల్. మా రోహస్తులు మీరు కొన్నిళ్ళు రేపు పడగొట్టాల్సి వస్తుంది.
పడగొడతారా? అదేంటి, మొత్తం డబ్బు కూడా కట్టేశాంగా.
కట్టారు, నేనేమన్నా కాదన్నానా? కాకపోతే చిన్న లింకులు ఇరుక్కున్నాను. ఇప్పుడు ప్రాజెక్ట్ కట్టే ముందు సెంటర్లో చిన్న పార్క్ కడతానని జనంతో కమిట్ అయ్యాను బాబాయ్. సడన్గా ₹1 కోటి రేటు పెరిగేసరికి <laughs> పార్క్ సంగతి వదిలేశారు. జనమేమో ఆ పార్క్ కడితే గానీ మిగతా డబ్బులు ఏమన్నా మొండికేశారు. నేను లాస్ అయిపోతాను కదా బాబాయ్. నువ్వే చెప్పు.
అయితే మా ఇల్లు పడగొట్టేస్తారా?
అంత సీరియస్ అవుద్దమ్మా, వెనకాల బ్యాక్గ్రౌండ్ చూడు. నేనే ఊరికేమంటలా, ఎగస్ట్రా కావాలంటే ఇస్తాను.
అంతమందిలో మీకు మేమే దొరికావా?
చూడమ్మా, బెదిరిస్తే భయపడేది మర్యాదస్తులే కదా బాబాయ్. వీక్ పార్టీ లిస్ట్ అంతా వెతికితే బెస్ట్ మీరే అనిపించింది.
అయితే ఏంటి, బెదిరించి పడగొట్టేస్తారా? పడగొట్టండి, పడగొట్టండి చూద్దాం.
రే రే
అరే అన్నయ్య ఆగన్నయ్య, సిచ్యువేషన్ అర్థమే మారుతున్నావా? ఆ బండ్లు చూడు, వాళ్ళ బాడీలు చూడు, కొట్టగలమా మనం? ఆరడిగితే ఆ ఇల్లే కాదు, ఈ ఇల్లు కూడా ఇచ్చేయాలి.
రే, ఈ విషయాలు నీకు ఎందుకురా, నువ్వు వెళ్ళు. నా మాట వినరా?
నానా మీ లోపలికి వెళ్ళండి. అన్నయ్య నువ్వు
అది కాదురా.
కాదురా, అతను ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి విను.
వెళ్ళు, నేను మారుతా కదా, మీరు వెళ్ళండి. సార్ గొడవలొద్దు, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. వెళ్ళండి సార్, మా వాళ్ళు నేను ఒప్పిస్తాగా, ప్లీజ్. అన్నా వెళ్ళండి అన్నా, మ్యాటర్ సెటిల్ అయిపోయింది. సార్ మీరు కూడా thank you sir. అన్నా thank you.
బడే బెదిరించినావా? నాకు కానీ ప్యాంట్ తడిచిపోయింది.
తడిసిపోయింది ఆడికి కాదురా, కాసేపు ఉంటే మనకు తడిసేది.
గదేందన్నా?
వాడు టచ్ చేస్తే తెలిసిందిరా, కొడితే ప్రాణాలు పోతాయని. ఆస్తులు కొనుక్కోవచ్చు కానీ ప్రాణాలు కొనుక్కోలేంగా కదా.
ఏ ఊకోనా, నువ్వు చెప్తే విన్నావా? అనే ఎన్నడైనా ఆడనే చంపేస్తుంటే సాలవాడిని
రేయ్ నీకు అర్థం కాదు, ఊరుకోరా.
అన్నా అన్న సడన్గా డైరెక్ట్ ఇంటికి వచ్చాడు.
రే ఆగరా.
రా బాబాయ్ రా, కూర్చో. ఎందుకు బాబాయ్ రౌడీజాలు? ఈ రౌడీలకు తిండి బొక్క, శాలరీ బొక్క, వాళ్ళకి ఆయిల్ బొక్క. ఇంత చేసినా ఇప్పుడు నిన్ను ఒకటి పీకాననుకో, ఆపేదమ్ము ఒక్కడికి లేదు.
అది కాదబ్బాయి, మ్యాటర్ అంతా అక్కడే అయిపోయింది కదా, మళ్ళీ ఇంటి దాకా వచ్చి గొడవ ఎందుకు?
మిమ్మల్ని అక్కడే కొడితే నేనున్నాననే ధైర్యంతో మా వాళ్ళు గొడవలకు అలవాటు పడతారు. పోనీ వదిలేద్దాం అనుకుంటే మా అలాంటి ఇంకో 10 మంది మీదకి వెళ్తాం, అవసరమా?
అంటే ఏందిరా, కొట్టేస్తావా? నీ అయ్యా ఎవడనుకుంటున్నావు నేను?
రే రే ఆగరా ఆగరా.
ఆగాను నువ్వు మధ్యలో నడిమిట్లా రాకు, నీకు దండం పెడతా.
రేయ్
నిన్ను తొక్కల వాసన నేను వాడతా, నన్ను తొక్కల గ్యాంగ్ అంటే దిచ్చగొట్టి చంపుతా సరే అని.
నీకేరా చెప్పేది, లోపలికెళ్ళు, లోపలికి.
ఆగన్నా 5 నిమిషాలు నువ్వు గమ్మను, నువ్వు లోపల, నువ్వు లోపల కూర్చో.
రేయ్
అలా నా మాటిని నేను అలా నీ కాలు మోక్తా వాంచా, నీ కాలు మోక్తా.
రేయ్
నువ్వు లోపల నిమ్మలంగా ఛాయ్ తాక్కుంటూ టీవీలో బ్రేకింగ్ న్యూస్లు చూస్తుండు. సలగాని తుక్కుడలు తుక్కుడలు కొట్టి దాని సామాన్లు బ్యాగ్లో సర్దిస్తా నీకు. నువ్వు లోపల నడు, ముందు లోపల నడు.
రే, ఆ సంగతి నీకు తెలియదురా. రే చంపేస్తాను రాడు.
నాకు రేయ్ దళ తల్లి. అరే ఇదేంది బే? గడి చూసినావురా, గడి ఎంత అంటున్నాడు రా? చారణ చారణ మురిగికి బారణ గరం మసాలా ఎవడన్నా పెడతాడ్రా? తెలుగు నాదిరా. చెయ్యి ఇట్లా లేవటాలే, గిట్లా మడతేసి తింపి వెనక గుంజి కడుపులో ఒకటి ఇస్తలే సలాడ్. అమ్మ పొలతో బోటి పడే దక్కాలి సలాడ్, అర్థమైందా? నడు పో.
ఏయ్!
అన్నా అన్నా తలుపు తీయన్నాను కాలువా.
అన్నా ఇడి కొడుతాండే.
రా బాబాయ్ రా, వెళ్తూ మాట్లాడుకుందాం. బాబాయ్, నువ్వు బ్రతకాలనుకోవడంలో తప్పులేదు, పక్కవాడి బ్రతుకు డిస్టర్బ్ చేయడం తప్పు. మనుషుల్ని ప్రేమించడం నేర్చుకో, బెదిరించడం ఎంత తప్పు నీకే అర్థమవుద్ది. చూడు బాబాయ్, చంపడానికి డబ్బిస్తే ఎంతమంది అయినా వస్తారు, చావడానికి ప్రేమించిన వాళ్ళు మాత్రమే వస్తారు. So try to love, okay? ఇంతే కదా అని ఇంకోసారి ట్రై చేయకు. నా ఫ్యామిలీ అంటే నాకు ప్రాణం. వాళ్ళ సేఫ్టీ కోసం గొడవద్దనుకుంటే ఎవరికైనా తల వంచి దండం పెడతా. గొడవే తప్పదనుకుంటే 10, 25, 50, 100 లెక్కని ఓపిక. ఎంతమందితో వచ్చినా సరే తల తెగిపడే వరకు తొడగొట్టి నిలబడతా.
అన్న మళ్ళా కనబడనా?